హైదరాబాద్ నుండి యూఎస్ఏ, యూకే, కెనడా ఏ దేశానికైనా fastest international courier service avakai.com. Free pickup, free packing. బంగారం బగబగ మండుతోంది. దేశీయ ఎగుమతులపై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మరో 25% టారిఫ్ విధించనున్నట్లు ప్రకటించడంతో పెట్టుబడిదారుల్లో ఆందోళన తీవ్ర స్థాయికి చేరుకుంది. దీంతో తమ పెట్టుబడులను సురక్షితమైన అతి విలువైన బంగారం వైపు మళ్లించడంతో వీటి ధరలు చుక్కలను అంటుకుంటున్నాయి. శుక్రవారం బంగారం ధరలు భారీగా పెరిగాయి. 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,03,790 రూపాయలుగా పలుకుతోంది. 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 94,400 రూపాయలుగా పలుకుతోంది. కిలో వెండి ధర 1,17,853గా పలుకుతోంది. బంగారం ధరలు ప్రస్తుతం ఆల్ టైమ్ రికార్డు సమీపంలో ట్రేడ్ అవుతూ ఉన్నాయి. ప్రతిరోజు బంగారం ధర భారీగా పెరుగుతూ దూసుకెళ్తూ ఉంది. బంగారంతో పాటు వెండి పరుగులు పెడుతోంది. పారిశ్రామిక వర్గాలు, నాణాల తయారీదారుల నుంచి డిమాండ్ ఊపందుకోవడంతో కిలో వెండి ధర 1,500 ఎగబాకి 1,14,000కి చేరుకుంది. పుత్తడితో పాటు వెండి కూడా రికార్డు స్థాయికి ఎగబాకింది. అటు ఎంసీఎక్స్ మార్కెట్లో అక్టోబర్ నెలగ్గాను 893 రూపాయలు ఎగబాకి 1,02,155 పలకగా, డిసెంబర్ నెలగ్గాను 880 రూపాయలు అధికమై 1,03,047 రూపాయలుగా నమోదైంది. అలాగే సెప్టెంబర్ నెల డెలివరీ గాను వెండి కాంట్రాక్ట్ 1,503 రూపాయలు లేదా 1.32% ఎగబాకి 1,51,158గా పలికింది. ఇక హైదరాబాద్లో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,02,560 రూపాయలు. 22 క్యారెట్ల బంగారం ధర 94,010 రూపాయలుగా ఉంది. అలాగే వెండి కిలో ధర 1,27,100 రూపాయలుగా పలుకుతోంది. ఇక ఢిల్లీ విషయానికి వస్తే 24 క్యారెట్ల బంగారం ధర 1,02,710 కాగా 22 క్యారెట్ల పసిడి బంగారం ధర 94,160 రూపాయలుగా ఉంది. అలాగే కిలో వెండి ధర 1,17,100 రూపాయలుగా పలుకుతోంది. ఇక చెన్నై విషయానికి వస్తే 24 క్యారెట్ల గోల్డ్ ధర 1,02,560 రూపాయలు కాగా 22 క్యారెట్ల బంగారం ధర 94,010 రూపాయలుగా పలుకుతోంది. ఇక వెండి కిలో ధర 1,27,100 రూపాయలుగా పలుకుతోంది. ఇక ముంబై విషయానికి వస్తే 24 క్యారెట్ల పసిడి బంగారు ధర 1,02,560 కాగా 22 క్యారెట్ల బంగారం ధర 94,010 రూపాయలుగా పలుకుతోంది. ఇక వెండి ధర 1,17,100 రూపాయలుగా పలుకుతోంది. ఇక బెంగళూరు విషయానికి వస్తే 24 క్యారెట్ల బంగారం ధర 1,02,500 60 రూపాయలు కాగా 22 క్యారెట్ల పసిడి ధర 94,010 రూపాయలుగా పలుకుతోంది. ఇక వెండి ధర 1,17,100 రూపాయలుగా పలుకుతోంది. అంతర్జాతీయ మార్కెట్లో బంగారం ధర బుసలు కొడుతోందని చెప్పుకోవాలి. ఇప్పటికే రికార్డుల మీద రికార్డులు కొడుతున్న పుత్తడి న్యూయార్క్ బులియన్ మార్కెట్లో ఔన్స్ ధర తొలిసారిగా $3,400 దాటింది. బుధవారం పెరిగిన ధరలు గురువారం అదే ట్రెండ్ను కనిపించాయి. ఔన్స్ గోల్డ్ ధర $17 ఎగబాకి $3,450.30 స్థాయిలో కదలాడుతూ ఉంది. అలాగే వెండి ఔన్స్ ధర $38.34 వద్ద కొనసాగుతోంది. మరోసారి ట్రంప్ ప్రతీకార సుంకాల విధింపునకు మొగ్గు చూపనుండే అవకాశాలు ఉండటం కూడా పెట్టుబడిదారుల్లో ఆందోళన నెలకొనడంతో పాటు అమెరికా ఫెడరల్ రిజర్వ్ వడ్డీ రేట్లను తగ్గించే అవకాశాలు ఉండటం కూడా ధరలు పుంజుకోవటానికి ప్రధాన కారణాలని బులియన్ వర్తకులు చెబుతున్నారు. ఇక బంగారం, వెండి ధరలు మళ్లీ పెరగటానికి అనేక అంతర్జాతీయ, దేశీయ కారణాలు కూడా ఉన్నాయి. ప్రధానంగా అమెరికా, చైనా మధ్య వాణిజ్య అంశాలు తీవ్రతరం కావటం, అమెరికా డాలర్ విలువ క్షీణించటం ప్రధాన కారణాలుగా నిలుస్తున్నాయి. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రకటించిన కొత్త టారిఫ్ ప్లాన్లు, అమెరికా అప్పులు $36 ట్రిలియన్ చేరటం వంటి అంశాలు పెట్టుబడిదారులను బంగారం, వెండి వైపు, సురక్షిత ఆస్తుల వైపు మొగ్గు చూపేలా చేశాయి. దేశంలో దిగుమతి సుంకాలు, స్థానిక మార్కెట్ డిమాండ్ కూడా ధరల పెరుగుదలకు దోహదపడ్డాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే 1800 599 6969 టోల్ ఫ్రీ నంబర్ కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.